Hi, welcome to Latha's ideas and creativity అండి. ఇది బంకపళ్ళు చెట్టు అండి. వీటిని బంకపళ్ళు అంటాము మేమైతే. అదేవిధంగా రెండు రకాల పేర్లు కూడా ఉన్నాయి దీనికి. లసోడా లేదా గూస్బెర్రీ అని కూడా ఈ పండ్లకైతే పేరండి. వీటిలో అయితే మంచి పోషకాలు ఉన్నాయి. వీటిల్లో ప్రోటీన్స్ ఉన్నాయి, క్రూడ్ ఫైబర్ ఉంది, తర్వాత కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, కొవ్వు ఉందండి, తర్వాత ఫైబర్ ఉంది, ఐరన్ ఉంది, ఫాస్ఫరస్ ఉంది, కాల్షియం ఉందండి. ఇటువంటి మంచి పోషకాలు కలిగినటువంటి బంకపళ్ళు అండి. ఇవి దొరికితే మాత్రం కంపల్సరీ తినడానికైతే ప్రయత్నించండి. అదేవిధంగా దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయండి, చాలా ఎక్కువగా అధికంగా ఉన్నాయి. తర్వాత ఫ్రీ రాడికల్స్ నుంచి కలిగించే నష్టాన్ని కూడా ఇవి బాగా తగ్గిస్తాయి. వీటిని తీసుకోవడం వల్ల మంచి అయితే జరుగుతుందండి మన బాడీకి. జీర్ణక్రియను బాగా మెరుగుపరుస్తుంది, షుగర్ను కూడా నియంత్రిస్తుందండి. కాబట్టి షుగర్ పేషెంట్స్ ఏమి డౌట్ లేకుండా చక్కగా తినొచ్చు ఈ పండ్లను. అదేవిధంగా చర్మ సమస్యలను కూడా బాగా తగ్గిస్తాయండి. ఎంతో బాగా ఉంటాయండి ఇవి. మేము చిన్నపిల్లలప్పుడు అయితే బాగా తీసుకుంటూ ఉండేవాళ్ళము. ఇవి రోడ్డు పక్కన ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కనిపించినప్పుడైతే ఈ పండ్లను ఇంటికి కోసుకొని తీసుకువెళ్ళి తినడానికైతే ప్రయత్నించండి. ఓకేనండి, బాయ్ అండి.